ఆ జ్వాల పెరిగేటట్టు చేస్తాడు. ఇంకా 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 పూనిక కలిగేటట్టుగా అఖండ జ్యోతిగా మారుస్తాడు. అప్పుడు ఆయన స్థితికర్త, ప్రళయకర్త. ఈ దీపం వెలిగి ఈ భక్తి కర్మలు ఎక్కడికి వెళ్ళాలి? చివరికి అజ్ఞానము హరింపబడాలి. హరుడై అజ్ఞానము హరింపబడితే ఏది మిగిలిపోతుంది? జ్ఞానం మిగులుతుంది. అప్పుడు ఆ జ్ఞానాత్ దేవత కైవల్యం. అప్పుడు ఆ జ్ఞానం ఏం చేస్తుంది? కైవల్యాన్ని ఇస్తుంది. కైవ కైవల్యం అన్నమాట అద్వైత పరిభాష. శ్రీకైవల్య పదంబు చేరుటకు నై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త పరబ్రహ్మము. కాబట్టి ఇప్పుడు ఆయన అజ్ఞానమును తీసేసి జ్ఞానమును ఉంచి తద్వారా మోక్షమును పొందేటట్టు చేస్తున్నాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా వ్యవహరిస్తున్న ఒక్కడు ఎవరు? గురువుగారే. నేను గురువుగారే బ్రహ్మ, గురువుగారే విష్ణువు, గురువుగారే హరుడు, గురువుగారే పరబ్రహ్మము. ఏ పరబ్రహ్మము కరచరణాదులతో తిరగదో అది కరచరణాదులతో భూమి మీద తానది కాదని తెలిసి తిరుగుతోంది. ఎందుకు అలా తిరుగుతోంది? మనను ఉద్ధరించడానికి. అలా తిరగకపోతే మనల్ని ఉద్ధరించడం సాధ్యం కాదు కాబట్టి. రెండు, ఆయనకు కూడా ఒక వేడుక ఉంటుంది. ఏమిటి ఆ వేడుక అంటే, తాతగారు పెద్దవారు, ఆయన ఆ పిల్లలతో దాక్కునే ఆటలాడుకోవడం, అంటుకునే ఆటలాడుకోవడం ఇవన్నీ ఆయన ఎందుకు చేస్తారు? కానీ అవి పిల్లలు మనవాళ్ళకి తెలుస్తుందా? తాతగారండి తాతగారండి రండి తాతగారు, మీరు రండి తాతగారు, దాక్కునే ఆట ఆడుకుందాం రండి తాతగారు అంటాడు. అంటే తాతగారికి అనురక్తి పుడుతుంది, వీళ్ళతో నేను ఆడితే అనిపిస్తుంది. అలా ఆయనకి అనిపించింది అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? ఆయన కూడా దొంగ అవుతాడు ఒకప్పుడు, ఆయన కూడా దొంగ పెట్టాలి. అప్పుడు నాయనమ్మ ఏం చేస్తుంది? తాతగారి కళ్ళు కూడా మూసి ఒకటి రెండు మూడు నాలుగు లెక్కెట్టండి అంటుంది. మరి యాభై అంకెలు లెక్కెట్టే లోపల వాళ్ళు దాక్కుంటారు మనవలు. యాభై అంకెలు లెక్కెట్టి ఎక్కడి దొంగలు అక్కడే గప్ చెప్ సాంబార్ బుడ్డి అంటుంది అన్న అని చేతులు తీసేస్తుంది. తీసేస్తే అప్పుడు తాతగారు కూడా అన్ని గదుల్లోకి వెళ్ళి అవుట్, వీడవుట్, వాడవుట్ అని చెప్పి అందరినీ అవుట్ చేశాక మొదట ఎవడో వాడు దొంగ. అప్పుడు తాతగారు దాక్కోవాలి. మళ్ళీ మొదట దొరికిపోతే దొంగ అయిపోతాడు కాబట్టి దొరకకుండా దాక్కోవాలి. ఎక్కడో అక్కడ జాగ్రత్తగా ఒళ్ళు వంగినా వంగపోయినా ఎక్కడో అక్కడ చోటు చేసుకుని దాక్కోవాలి, తప్పదు. ఎందుకు ఇదంతా? మనవల మీద అనురక్తి. అందుకనే అలా ఆడుకున్నాడు. ఈశ్వరుడు కూడా అంతే క్రీడిస్తాడు.
వీళ్ళు దారి తప్పిపోతున్నారు, వీళ్లతో ఆడుకున్నట్టుగా వీళ్లతో మమేకమైపోయి మాట్లాడి ఉద్ధరిద్దామని మనుష్య రూపాన్ని పొంది తిరుగుతుంది పరబ్రహ్మం. ఇప్పుడు సత్యాత్మనే నమః అంతటి గొప్పదైన పరబ్రహ్మము గురువు రూపంలో శంకరాచార్యుల వారిగా భూమి మీద మనతో కలిసి నడిచింది, మన పెంకితనాలకి జవాబు చెప్పింది. అదేమిటండి, ఇదేమిటండి, మేం చెప్పిందే సత్యం కదండి అంటే, అబ్బా తప్పవయ్యా, ఇలా ఉండు, నువ్వు ఉద్ధరింపబడతావంటే అర్థమైందండి, మాది పొరపాటే, ఇంక నుంచి ఇలా ఉంటామండి అని నమస్కారం చేస్తే వాళ్ళతో కలిసి తిరిగింది పరబ్రహ్మం. అని ఎంత ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి సత్యాత్మనే నమః. అటువంటి మహానుభావుడు మనకి చేసిన మహోపకారం మనకి పుణ్యానురక్తిని కల్పించడం. ముందు అసలు పాపం ఆగిపోయి పుణ్యమునందు అనురక్తి, వైదిక కర్మల యందు అనురక్తి, ధర్మమునందు అనురక్తి కలిగిందనుకోండి, ప్రస్థానం ప్రారంభమైందని గుర్తు. పుణ్యశీలాయ నమః. శీలము అంటే స్వభావము, నడత అని, నడక నడత.